నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగా బాదం పప్పులు తీసుకుని సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి నేతిలో వేపినప్పుడు బాగా వేగుతాయండి. అన్నీ ఇలా కట్ చేసుకుని బాదం పప్పులు, తర్వాత జీడిపప్పు కూడా తీసుకున్నాను. అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద చేశాను, రెండేసి. చిన్నగా ఉన్నవి చేసానండి, పెద్దగా ఉన్నవి అయితే రెండు ముక్కల కింద చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా లడ్డూలు చేసుకుని రోజుకొక లడ్డు తింటే ఆరోగ్యం బాగుంటుంది. ఇదిగోండి బాదం పప్పు, జీడిపప్పు, ఖర్జూరాలు కూడా తీసుకుని వీటిలో ఉన్న గింజలు అయితే తీసేయాలి. ఖర్జూరం కూడా ఎముకలకి అది చాలా మంచిదండి. తర్వాత బ్లడ్ తక్కువగా ఉన్నా కానీ రోజు 2 ఖర్జూరాలు తినాలని చెప్తూ ఉంటారు కదా. అలాగే ఖర్జూరాలు గింజలు అవి కూడా తీసేసాను. ఖర్జూరం, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత ఇవి గుమ్మడి గింజలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకున్నాను. ఇవేమో పుచ్చగింజలండి. ఇవి పుచ్చగింజలు 2 స్పూన్లుని, గుమ్మడి గింజలు 2 స్పూన్లు తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేతిలో వేపుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ముందుగా జీడిపప్పు వేయించి తీసుకోవాలండి.
స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, ఎక్కువ హైలో పెట్టేసామంటే మాడిపోతాయి. కొద్దిగా లైట్గా వేగితే సరిపోతాయి, మరీ కలర్ రావక్కర్లేదు. జీడిపప్పు వేగిపోయినాయి, ఇప్పుడు తీసేద్దాం వీటిని. జీడిపప్పు అంతా ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత బాదం పప్పులు కూడా వేసుకుందామండి. బాదం పప్పు కూడా వేసుకుని దీన్ని కూడా బాగా వేపుకుందాము. బాదం పప్పు కొద్దిగా టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుని తీసేద్దాము ఇప్పుడు దీన్ని కూడా. ఇప్పుడు ఈ పచ్చిపప్పుని గుమ్మడి గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. అవి రెండు కలిపి ఒకసారి వేయించేసుకోవచ్చు. ఇవి కూడా కొద్దిగా వేగేలోపు ఈ ఖర్జూరం కొద్దిగా మిక్సీలో వేసి ఒకసారి కొద్దిగా గ్రైండ్ చేసుకుందామండి. ఇవి చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. తీసేద్దాం ఇప్పుడు ఈ గింజలను కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ముందు కొద్దిగా గసగసాలు వేసుకుందామండి. గసగసాలు వేయడం వల్ల ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చాలా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేగాక ఈ ఖర్జూరం ఉన్నది కదా, అది కూడా వేసుకుందాం. ఇది కూడా వేసి కొద్దిగా ఒక్క నిమిషం సరిపోద్దండి, ఎక్కువ వేగక్కర్లేదు. ఇవి బాగా కలుపుకుని వేగిపోయిందండి, ఇది కూడా తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఖర్జూరం కూడా అందులో డ్రై ఫ్రూట్స్లో వేసి చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదిగోండి మొత్తం అన్నీ వేగిపోయినాయి. చల్లారాక అప్పుడు లడ్డూల్లా చేసుకుందాము. చూసారు, ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాం. ఈ ఖర్జూరం పేస్ట్లా ఉంది కదా, దీంట్లో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలపాలండి. బయట మనం బోల్డంతా ఖర్చు పెట్టి కొంటూ ఉంటాం, దానికన్నా ఇలాగా చక్కగా మన చేతులతో మనమే చేసుకోవచ్చండి ఇంట్లో డ్రై ఫ్రూట్ లడ్డు కూడా. కలిపేసుకుని ఇప్పుడు లడ్డూలు అయితే చేసుకుందాం. పిల్లలు కూడా రోజుకు ఒక లడ్డు తింటే మెమొరీ పవర్ కూడా బాగుంటుందండి. లడ్డూలా చేసి ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే వేరుశనగ పప్పుతో కూడా మనం ఉండలు చేసుకోవచ్చండి. వేరుశనగ పప్పు, వేరుశనగ గుళ్ళు వేయించేసి పొట్టు తీసి కొద్దిగా లైట్గా మిక్సీ పట్టుకుని బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని ఉండలు చుట్టుకున్నా అవి కూడా బలమేనండి. ఈసారి ఎప్పుడైనా అవి కూడా చేసి చూపిస్తాను. అంతే అండి, డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. నువ్వుల లడ్డూలు కూడా చేసుకోవచ్చండి. ఆడవాళ్ళకి ఇవన్నీ చాలా బలమైన ఆహారం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.